తెలంగాణ, కర్నాటకలో సాగిన కాంగ్రెస్ విజయ పరంపరను ఏపీలోనూ కొనసాగిస్తామని ఏఐసిసి కార్యదర్శి రుత్తల శ్రీరామ్మూర్తి అన్నారు. పెందుర్తి మండలంలో కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టింది. దీనిలో భాగంగా శనివారం ఉదయం పెందుర్తి పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి షేక్ షఫీయుల్లా అధ్యక్షతన జరిగిన సమావేశంలో శ్రీరామ్మూర్తి మాట్లాడుతూ, వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుమార్తె షర్మిల పార్టీలోకి రావడంతో కాంగ్రెస్ శ్రేణులలో నూతన ఉత్సాహం వచ్చిందన్నారు. నేటి నుంచి 60 రోజుల పాటు అన్ని ప్రాంతాల్లో నిర్విరామంగా ప్రత్యేక కార్యక్రమాలను చేపట్టనున్నట్లు తెలిపారు. అనంతరం సమావేశానికి హాజరైన స్థానిక కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ఎన్నికల్లో సాగిన విజయ పరంపర త్వరలోనే ఆంధ్రాను తాకనున్నదని చెప్పారు. కార్యక్రమంలో డిసిసి అధ్యక్షుడు శ్రీనివాస్, స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు వినకొండరాము, కొమ్మోజీ లక్ష్మోజీ, ముక్కరామునాయుడు, వెంకటరమణ.
శ్రీ శ్రీరామూర్తి గారు ఈరోజు మాకు రావడం జరిగింది. ఆ సందర్భంగా పెందుర్తి నియోజకవర్గంలో సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. దీనికి రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేసి ఆంధ్రప్రదేశ్లో తక్కువలో తక్కువ 30 నుంచి 50 సీట్ల వరకు వచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నాం. దీనికి కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా ఇందులో భాగస్వామ్యంగా ముందుకు వెళ్తారని ఈ సభాముఖంగా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా నమస్కారం. ముఖ్యంగా మన ఏఐసిసి సభ్యులు, గతంలో మన అనకాపల్లి పార్లమెంట్ నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ఆర్గనైజింగ్ జనరల్ సెక్రటరీ గారు అయినటువంటి శ్రీరామూర్తి గారు ఈ రోజు నుంచి అనకాపల్లి పార్లమెంట్లో కార్యక్రమాలు చేయడం కోసం చెప్పి ఈయన ముహూర్తం పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా అనకాపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి 7 అది అనకాపల్లి పార్లమెంట్ కానీ అసెంబ్లీ నియోజకవర్గాలు అధిష్టానం కూడా నిన్న మాట్లాడడం కూడా జరిగింది. పెద్దలు రుద్రరాజు గారు ఎవరికైతే కాంగ్రెస్ పార్టీ పరంగా ఏదైనా పోటీ చేయాలనే ఆలోచన ఉన్నటువంటి అందరూ కూడా వారి వారి ఏరియాలకు వెళ్ళి ప్రతి గ్రామంలో ప్రతి మండలంలో కూడా తిరిగి పరిచయాలు చేసుకుని ముందు కార్యక్రమాలు చేయండి, తద్వారా కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి చెందే దిశగా పయనించమని చెప్పి అధిష్టానం చెప్పడం. ఈరోజు పెద్దలు శ్రీరామూర్తి గారు కూడా ఈరోజు ముహూర్తం పెట్టుకోవడం, ఈ రోజు నుంచి కార్యాచరణ రూపొందించడం జరిగింది. కనుక అన్ని నియోజకవర్గాల్లో కూడా అతి తక్కువ రోజుల్లో అసెంబ్లీ నియోజకవర్గాలు కూడా పిసిసి అధ్యక్షులు రుద్రరాజు గారు కన్వీనర్ లేవు అని చెప్పడం జరిగింది. అది కూడా శ్రీరామూర్తి గారు మేము మాట్లాడుకుని 2-3 రోజుల్లో ఆ కార్యక్రమం కూడా అసెంబ్లీని కూడా వేసేటువంటి పరిస్థితి.
అంటే గతంలో పోటీ చేసినటువంటి అనుభవం, ప్రజలందరితో పరిచయాలు కూడా శ్రీరామ్మూర్తి గారికి ఉన్నాయి కనుక తప్పనిసరిగా ఆయనతో పాటు మేమంతా కూడా పయనించడానికి మేమైతే సిద్ధంగా ఉన్నాం. ఈ రోజు నుంచి అన్ని నియోజకవర్గాల్లో.